ప్రియమైన పిల్లలారా, అవగుణాలను తొలగించుకునేందుకు పురుషార్థం చేయండి. పూర్తిగా పురుషార్థం చేయండి, అరాకొర పురుషార్థం కాదు, పూర్తిగా. ఏ గుణంలో లోపం ఉంటుందో దానిని లెక్కాచారం రాయండి. ఫలానా గుణం నాలో లోపం ఉంది, సహనశీలత లోపం ఉంది, తర్వాత శాంతి లోపం ఉంది, ప్రేమ లోపం ఉంది. ఏ గుణం లోపం ఉందో దాని లెక్కాచారాన్ని రాయండి. గుణాలను దానం చేసినట్లయితే గుణవంతులుగా అయిపోతారు. ఇప్పుడు నాలో ప్రేమ లేదు, ఇతరులకు ప్రేమ పంచినానంటే నాలో ప్రేమ గుణం వచ్చేస్తుంది. శారీరక ప్రేమ కాదు, నిస్వార్థమైన ఆత్మిక ప్రేమ. అలాగే శాంతి లేదు నాలో, శాంతిని యోగదానం చేసినానంటే విశ్వానికి శాంతి నాలో నిండుతుంది. ఎట్లా యోగదానము? నాలోనే లేకుంటే ఎట్లిచ్చేది కాదు, బాబాతో తీసుకోవాలి, ఇతరులకు ఇస్తూ పోవాలి. మధ్యమంగా నేను ఉండాలి, అప్పుడు నాలో కూడా నిండుతా పోతుంది కదా. అందుకు బాబా అంటున్నారు, గుణాలను దానం.